తొవ్వల కొంతమంది కొంచెం తెలివిగల లీడర్లు ఏం చేస్తారు, ఆ తొవ్వలే పోయి ఇప్పటికే చూసుకొచ్చుకున్నారు, మామిడి తోటలు అవి ఇవన్నీ చూసుకొచ్చుకున్నారు. అక్కడ వంట వార్పు పెట్టుకుంటారు, పోయేటప్పుడు తినుకుంటూ పోతారు, మళ్ళీ వచ్చేటప్పుడు తినుకుంటూ వస్తారు. ఇట్లా ఇన్ని ఏర్పాట్లు మా నాయకులు చిన్నోళ్ళ వీళ్ళంతా మొత్తం ఎంత మామిడి తోటల కాడ బుక్ చేసుకున్నారట, ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభ చాలా గొప్పగా విజయంగా ఈ సభ ముగుస్తుంది. మేమందరం కూడా ఎల్కతుర్తి అంటే మీకు అందరికీ తెలుసు, ఇటు మనం ఇటుకోసకు ఉన్నాం, అది అటుకోస కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గమే ఎల్కతుర్తి. అది హన్మకొండ జిల్లాలో కొత్తగా కలిసింది మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో. కాబట్టి రోజు నేను, సతీష్ గారు పొద్దున్న తెల్లదాకా అక్కడనే పనిచేస్తున్నాము. కాబట్టి సభ ఏర్పాట్లు దాదాపు 1200 ఎకరాలు మరి దీనికి ఏది పార్కింగ్కి. మీకు ఎవరు అయ్యో సభ గంత పెద్ద సభ జరిగింది, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది అనిపిస్తుంది. 360 డిగ్రీస్ ఎటు చూసినా ఇక్కడి నుంచి వాళ్ళకందరికీ కూడా పార్కింగ్ స్పేసెస్ చేసినాము. ఆ వచ్చేటువంటి కూడా ఆ రోడ్డు మీకు దిగిపోవడానికి కూడా మంచి బ్రహ్మాండంగా వాటిని స్లోపు అవన్నీ కూడా చేసినాము. తర్వాత సాఫీగా చేసినాము. అంటే సభ జరిగిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు పోయేటట్టు చేసినాము. మన కరీంనగర్ ఎల్కతుర్తి వరకు కూడా 563 నేషనల్ హైవే పనులు వేగవంతంగా అవుతున్నాయి. వాటి కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరించినాం, వాళ్ళు కూడా కోఆపరేట్ చేసారు. అదే సిద్దిపేట నుండి కూడా ఎల్కతుర్తి వేరు కూడా బ్రహ్మాండంగా నేషనల్ హైవే రోడ్డు పూర్తయిపోయింది. చాలా ఫాస్ట్గా కూడా పోవచ్చు వెహికల్స్, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేవు. అక్కడక్కడ మరి ఓ చిన్న చిన్న అంటే వెసులుబాటు ఇబ్బంది అవుతుంది అనుకునే దగ్గర సాఫీ చేసేసాము. ఇరుక్కపోతామని ఉండదని చెప్పి అక్కడక్కడ బాటిల్ నెక్స్ ఎక్కడ ఒకటి రెండు ఆలోచించడం, వాటి దగ్గర కూడా మనుషులు ఉదయం పొద్దునుంచి సాయంకాలం ఉంటారు. అక్కడక్కడ లైట్లు కూడా పెట్టినాం, ఎలాంటి ఇబ్బందులు జరగదని చెప్పి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభ మంచి సక్సెస్ అవుతుంది. ఈరోజు నాకు చాలా విశ్వాసం కలిగింది. పొద్దునుంచి వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత సభ మరి దిగ్విజయంగా జరుగుతుంది. ఇంతకుముందే.